ఒక పక్కన అంబేద్కర్ గొప్పవాడు, అంబేద్కర్ను మేము ఆరాధిస్తున్నాం అని చెప్పి దండలేసుకుంటూ ఆయన యొక్క స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇంత దారుణంగా వాళ్ళ యొక్క వైఖరి కనిపిస్తూ ఉంది. ఇవాళ వాళ్ళు ఏదో అబ్కీ బార్ 400 పార్ అంటే ఏదో ఉత్తగా 400 నెంబర్ కోసం, లేదా అప్పుడెప్పుడు Congress పార్టీకి ఇందిరాగాంధీ చచ్చిపోతే 405 వచ్చినాయి, దాన్ని దాటాలనే రికార్డు బద్దలు కొట్టాలనే కోరిక కాదు. అంత పెద్ద సంఖ్యలో వస్తేనే ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చగలం. ఇప్పటికే సగానికి పైగా రాష్ట్రాలు మా చేతిలో ఉన్నాయి, అప్పుడు ఎవ్వడు అడ్డుకోలేడు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. మీరు అడ్డుకుంటారు ఇక్కడ ఉన్నటువంటి హక్కులు, రిజర్వేషన్లు, ఈ రెండు అంశాలే కావచ్చు. ఆ ఆర్ఎస్ఎస్ హిందుత్వ భావజాలం ఉన్నటువంటి వ్యక్తుల ఆలోచన అనుకుంటా ఉన్నారు. వాళ్ళ ముసుగులో ఇప్పుడున్న ప్రభుత్వాన్ని నడుపుతున్నది కేవలం ఛాందసవాదులే కాదు, దుర్మార్గమైనటువంటి దోపిడీ లక్ష్యంగా ఉన్నటువంటి వాళ్ళ వ్యాపార వర్గాలు నడుపుతూ ఉన్నాయి. ఆ వ్యాపార వర్గాల ఎజెండా కూడా ఉంది. ఈ రాజ్యాంగాన్ని మార్చడంలో ప్రధాన కుట్ర ఉంది. ఈ దేశంలో అపారమైనటువంటి ఖనిజ సంపద వనరులు ఉన్నాయి, వాటిని దోచుకోవడానికి ఈ రాజ్యాంగం అడ్డుపడతా ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మార్చాలి. ఎట్లా అడ్డుపడతా ఉంది? ఇవాళ విశాఖ మన్యంలో బాక్సైట్ నిల్వలు ఉన్నాయి. అది తీయాలి అంటే 1 of 70 article అడ్డం. గిరిజనులకు ఇచ్చినటువంటి ఒక రక్షణ అడ్డు చక్రం అవుతుంది వాళ్ళకు. దాన్ని మార్చాలి. నేరుగా 1 of 70 మార్చితే అది గిరిజనులకు వ్యతిరేకమైనటువంటి అభిప్రాయం వచ్చి మా ఓట్లకు దెబ్బతీస్తుంది. కాబట్టి మొత్తం రాజ్యాంగాన్ని మార్చే సరిపోద్ది, ప్రత్యేకంగా ఎందుకు దాన్ని? నల్లమలలో థోరియం నిల్వలు ఉన్నాయి, యురేనియం నిల్వలు ఉన్నాయి, అవి కావాలి వాళ్లకు. అవి దోచుకోవాలంటే ఇవాళ ఆ అడవుల్ని, అటవీ చట్టాలు బలంగా ఉన్నాయి, వాటిని మార్చాలంటే ఈ రాజ్యాంగం అడ్డవుతుంది. కాబట్టి దాన్ని తీసుకోవాలి. ఛత్తీస్గఢ్లో ఉన్నాయి, ఇంకా ఈ దేశంలో ఎక్కడెక్కడ బస్తర్ అడవుల్లో ఉన్నాయి, లెక్కలేనన్ని ఖనిజాలు ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని దోచుకోవాలి అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతా ఉంది. ఒక పక్క హిందుత్వవాదుల ఎజెండా, మరొక దోపిడీదారుల యొక్క ఎజెండా సమ్మిళితమై ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ అబికీ బార్ 400 పార్ అనేటువంటి ఒక కుట్రకు తెరదీసింది. దాని పేరుతో మనకు మాత్రం ఏం చెప్తా ఉంది, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీల్లో దైవత్వాన్ని నమ్మేటువంటి వాళ్ళని వ్యతిరేకించట్లే నేను, దైవత్వాన్ని మనం నమ్మేటువంటి బిడ్డలను రెచ్చగొడతా ఉంది. ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేసి ఆ 4% మీకే పంచుతామయ్యా అని చెప్తా ఉంది. మీరేమో ఈ మాయలో పడిపోతా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం అది కాదు. వాళ్ళ ఉద్దేశం క్లియర్గా ఉంది ఇక్కడ. వాళ్ళ ఉద్దేశం దీని పేరు మీద ఓట్లు దండుకోవడం, దీని పేరు మీద 400 సీట్లు సాధించడం, దీని పేరు మీద కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావడం అనేటువంటిదే కేంద్ర ప్రభుత్వం యొక్క ఎజెండా. దాని ద్వారా మొత్తం రిజర్వేషన్లు తీసేస్తారు. ఏదో మీరు అనుకుంటారు ముస్లింలు మాకేంది, ఒక వైరం పెట్టాం, ముస్లింలు 4% తీసుకుంటే మాకు తలో పర్సెంట్ వస్తుంది కదా అని మీరు అనుకుంటా ఉన్నారు. కాదు, అది వాళ్ళ ఉద్దేశం అది కాదు. వాళ్ళ ఉద్దేశం వేరు.
ఆ ముస్లిం రిజర్వేషన్లను తొలగించడం పేరిట మొత్తం రిజర్వేషన్లకే తూర్పు చేయడం, మొత్తం చట్టాలను మార్చేయడం, మొత్తం వనరుల దోపిడీ కావాల్సిన రాజ్యాంగాన్ని రాసుకోవడం, మనుస్మృతికి అనుకూలంగా రాజ్యాంగాన్ని రాసుకోవడం వాళ్ళ యొక్క ప్రధాన సిద్ధాంతంగా ఉండబోతా ఉంది. దీన్ని గుర్తించాల్సి అని చెప్పి చెప్తా ఉన్నాం. అంతే తప్ప మీరు నమ్మేటువంటి దేవుణ్ణి వ్యతిరేకించడానికి ఇక్కడ ఎవరు లేరు. ఎవరి నమ్మకాలు వాళ్ళు అనేటువంటి ఒక లౌకిక భావన గురించి మాట్లాడిన వ్యక్తులే మాట్లాడుతూ ఉన్నారు ప్రజాతంత్రవాదులు. దాన్ని మాట్లాడితే కూడా ఈ మధ్య ఒక యూనివర్సిటీలోనే దాడి జరిగింది. కాబట్టి ఆలోచించాలి. ఇలాంటి కోణంలో ఇవాళ దోపిడీ వర్గాలు వస్తూ ఉన్నాయి, ఒక దాన్ని అడ్డం పెట్టుకొని తీసుకొస్తూ ఉన్నారు. మరి మీరు రిజర్వేషన్లకు మీకు వ్యతిరేకం కాదంటున్నప్పుడు ఈ దేశంలో చాలా వర్గాలకు సంబంధించి ఇంకా సరైన రీతిలో అభివృద్ధి జరగట్లేదు, దానిపై ఎందుకు చర్చ చేయట్లేరు వాళ్ళు? చేయరు వాళ్ళు. కేవలం వాళ్ళకు ఓట్లు ఏవో తీసుకొస్తాయి, ఈ అంశం సెంటిమెంట్ని తీసుకురావాలి, ఇది 50% అంశాన్ని తీసుకొని రావాలి. ఈ 4% ఉంది, మరి మీరు ఇచ్చారు కదా ఈబీసీ రిజర్వేషన్లు ఇస్తున్నప్పుడు మీకు ఎవరు అడ్డు కాలేదే, 50% దాటిపోయిందే, ఇవ్వచ్చు కదా. ఇవాళ దళిత బీసీ వాళ్ళకి జామా ప్రకారం ఇవ్వాలనుకుంటే ఆ కోటాలో ఎందుకు ఇవ్వట్లేరు మీరు? మీరు ఇవ్వరు, మీ ఉద్దేశం అది కాదు. దీన్ని అడ్డం పెట్టుకొని, ముస్లిం రిజర్వేషన్లను అడ్డం పెట్టుకొని సెంటిమెంట్ రెచ్చగొట్టి దాని ద్వారా ఓట్లు పొంది గద్దెనెక్కి ఒక పక్క హిందూ దేశం మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ లౌకిక రాజ్యాన్ని మనం ప్రకటించుకున్నాం, ప్రౌడ్గా ప్రకటించుకున్నాం. అతిపెద్ద ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మాది లౌకిక రాజ్యం, ఏ మతాన్నైనా సమానంగా చూస్తామని మళ్ళా మనం గర్వంగా ప్రకటించుకున్నాం. కానీ దీన్ని హిందూ రాజ్యంగా ప్రకటించబోతా ఉన్నారు. వాళ్ళకు ఆదర్శం పాకిస్తాన్. పాకిస్తాన్ దెబ్బతిన్నది, దెబ్బతిన్నదాన్ని ఎవడన్నా ఆదర్శంగా తీసుకుంటాడా? దుర్మార్గుడు కాకపోతే. ఇవాళ వాళ్ళకు ఇంకొక ఆ దేశాన్ని పోలుస్తారు, వాళ్ళకు క్రైస్తవ రాజ్యం ఉంది, వీరికి ముస్లిం రాజ్యం ఉందని. మనం ప్రత్యేకం కదా, మనం స్పెషల్ కదా. ఈ ప్రత్యేకమైనటువంటి ఒక గౌరవం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశానికి. ఈ గౌరవానికి ఎందుకు తూట్లు పడవలసి వస్తుంది అంటే, ఒకడికేమో వ్యాపార ప్రయోజనాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి, వాళ్ళ వెనుక ఎవరున్నారో వాళ్ళకేమో ఈ ఆర్టికల్స్ దోపిడీకి అడ్డమవుతున్నాయి, ఒకడికేమో ఛాందసవాద భావజాలానికి వ్యతిరేకమవుతున్నాయి. ఈ ఇద్దరు శక్తులు కలిసి ఇవాళ 400 పైగా సీట్లు సాధించాలా, ఈ దేశంలో కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవాలని చూస్తూ ఉన్నారు. మీరు అడుగుతా ఉన్నాను ఈ దేశ యువతను, రాజ్యాంగం రాసుకుంటే మార్పు ఉండదా? రేపు వచ్చేటప్పుడు కూడా మార్చొచ్చు కదా, కొత్త రాజ్యాంగాన్ని కూడా మార్చొచ్చు కదా. అదేమైనా బ్రహ్మ పదార్థమా? అప్పుడు కూడా ఒక కొత్త శక్తి వచ్చి మాట్లాడొచ్చు కదా. ఈ లాజిక్ ఎందుకు మిస్ అవుతా ఉన్నారు? ఈ లాజిక్ను ఈ దేశ యువత అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, ఇంకా చాలామంది పెద్దలు మాట్లాడాల్సింది కాబట్టి దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ చేస్తున్నాను. Thank you.